ప్రయత్నం చేస్తుంది.
ఖచ్చితంగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ కోరుట్ల ముత్యంపేటలో ఆడ బస చేయడం జరిగింది పాదయాత్రలో భాగంగా. అక్కడ బస చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు రైతులుగా రైతులందరితో మాట్లాడి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ప్రభుత్వం ఏర్పడంగానే సభా కమిటీని ఏర్పాటు చేసి శ్రీధర్ బాబు గారిని ఏదైతే చైర్మన్గా చేసి ఇవాళ ఇక్కడ మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక ముందడుగాని మేము రైతుల పక్షాన మేము సంతోషం వ్యక్తం చేస్తాం.
సార్, మీరు ప్రతి నెల షుగర్ ఫ్యాక్టరీ పాదయాత్ర లాగా పోయి అక్కడ ధర్నాలు కూడా నిర్వహించారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఎలా చూస్తారు సార్?
ఆ కష్టం ఇవాళ నెరవేరుతుంది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అని అనుకుంటున్నాను.
స్టార్ట్.
కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి మాట ప్రకారం, రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిన దాని ప్రకారం, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి చైర్మన్గా త్వరలోనే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుందని.